హాయ్ అండి, welcome to vaishurecipies. నవరాత్రులలో రెండవ, మూడవ, నాలుగవ రోజున చేసుకునే నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఫస్ట్ నైవేద్యం అయితే కట్టె పొంగల్ చూపించేసానండి. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెండవ రోజున చేసుకునే నైవేద్యం pulihora, kobbari annam, garelu ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ pulihora ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి టూ కప్స్ రైస్ అయితే తీసేసుకుంటున్నాను. ఇది అప్రాక్సిమేట్లీ మూడు వందల యాభై గ్రాములు ఉంటుందండి రైసు. కడిగేసుకొని టూ కప్స్ బియ్యానికి ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేసిన తర్వాత త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకు రైస్ అయితే కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాము. ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ చింతపండు అయితే తీసేసుకుంటున్నాను. ఇది approximately seventy to eighty grams ఉంటుందండి. మీరు కొంచెం పులుపు ఎక్కువ తినపైతే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. గోరువెచ్చని నీళ్ళలో ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత ఒక కడాయి తీసేసుకొని కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది బాగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఒక జాలి గిన్నె లాంటిది పెట్టేసిన తర్వాత ఇలా చింతపండును బాగా స్క్వీజ్ చేసేసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయొద్దనమాట. వీడియోలో చూపించిన విధంగా స్క్వీజ్ చేసుకోండి. చూడండి, మనకు చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇలా తిక్కుగా ఉండాలండి, వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు. చింతపండు గుజ్జు ఉడికించడానికి టైం పడుతుంది అనమాట. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి చింతపండు గుజ్జు ఇట్లా ఉడుకుతున్నప్పుడు గరిటెతోటి కలిపేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వచ్చేసి ఇంకాస్త దగ్గర పడాలన్నమాట. చూడండి, దగ్గర పడింది కదా. pulihora పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. అదే చింతపండు గుజ్జు. స్టవ్ ఆపేసి దీన్ని పక్కన ఉంచేసుకుందాము. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి వేసేసుకొని పైన సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ చెక్ చూసి వేసుకోండి. తాలింపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆపేసి వన్ టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసేసుకుందాం. మన pulihora పేస్ట్ రెడీ అయింది కదా, అది వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తాలింపు తీసుకెళ్ళి రైస్లో వేసేసుకోవాలి. ఇలా రైస్లో వేసేసుకున్న తర్వాత చేతితోటి pulihora అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకుంటే pulihora కూడా రెడీ అయిపోయిందండి. రెండవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం pulihora అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకొని అమ్మవారికి అయితే సమర్పించుకుందాము. అంతేనండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు కదా pulihora. రెండవ రోజు నైవేద్యం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. నవరాత్రులలో రెండవ రోజు నైవేద్యం pulihora రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడవ రోజు నైవేద్యం కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసేసుకొని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ఎనిమిది జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకొని హాఫ్ కప్పు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. కొబ్బరి తురుము టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, వన్ కప్ రైస్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వన్ మినిట్ కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటే అంతేనండి, కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అమ్మవారికి అయితే సమర్పించుకుందాము. మూడవ రోజు పెట్టిన నైవేద్యం రెసిపీ కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. నవరాత్రులలో మూడవ రోజు నైవేద్యం కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి నివేదించుకుందాం. నాలుగో రోజు రెసిపీ వచ్చేసి మినపగారెలు. ఒక బౌల్లోకి టూ కప్స్ మినపప్పు అయితే నానబెట్టుకున్నాను ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత చూడండి, మినపప్పు చక్కగా నానిపోయింది. మిక్సీ జార్ తీసేసుకొని మినపప్పు మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న పిండి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ అయితే బాగా కలుపుకోవాలి. ఎంత బాగా పిండి కలుపుకుంటే అంత ప్లఫీగా వస్తాయి వడలు వచ్చేసి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి వడలు, garelu కూడా అనొచ్చండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్ద తీసేసుకొని ఒక కవర్ పైన వడలాగా ఒత్తేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టేయాలండి. ఇలా పెట్టేసి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసిన తర్వాత కాగుతున్న నూనెలో వడ వేసేసేయాలి. వీడియో చూపించినట్టు విధంగా వేసుకోండి. అంతేనండి. ఇంకొక వడ రెడీ చేసి చూపిస్తాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టేసి ఆయిల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి garelu వచ్చేసి. హైలో పెట్టేస్తే పైన రెడ్గా ఉంటాయి, లోపలైతే ఉడకదనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి వడలు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేసాయి. మనకు garelu అయితే రెడీ అయిపోయాయి. ఇవి garelu అనొచ్చు, వడలు కూడా అనొచ్చండి. మన garelu రెడీ అయిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. అలాగే ఇంకొన్ని garelu కూడా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. అమ్మవారికి అయితే నాలుగవ రోజు నైవేద్యం garelu అయితే రెడీ అయిపోయాయండి. అమ్మవారికి అయితే సమర్పించుకుందాము. మీకు ఎలా అనిపించాయో ఈ మూడు రెసిపీస్ అయితే కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.